నా జీవితం నాశనం చేసినావు కదరా. అయినా నీ వల్లనే అంతా జరుగుతుండేది ఇంట్లో.
నేనేం చేసినా మాట మాట్లా నేనేం చేసినా మాట మాట్లాడితే బ్యాగ్ చదురుకొని పోతా బ్యాగ్ చదురుకొని పోతా అంటాను. అడిగి పోతే
ఆ బ్యాగ్ సర్దుకోపోక ఇంకేం సర్దుకుంటారు? అయినా నీ వల్లనే నా జీవితం అంతా నాశనం అయింది. నువ్వే నా కడుపు కోత పెట్టింది, నువ్వే హాస్పిటల్ పాలు చేసింది నువ్వే, ప్రతిసారి నా కుటుంబానికి దూరం చేస్తుండేది నువ్వే.
ఏంది లత, ఏం చేస్తాను?
కళ్ళు ఏమన్నా దొబ్బినాయా? కనపరాలేదా? బట్టలు సర్దుతుండేది.
అవు ఎందుకు ఇప్పుడు సదరాల్సినంత అవసరం ఏమి అంటానా నేను.
నేను పోతానాలే యాడికి, మా పుట్టింటికి పోతాను.
ఏడికి పోతున్నావు? ఆ కాదు, రెండు రోజుల నుంచి నాతో మాట్లాడకుండా సైలెంట్గా ఉండి ఇప్పుడు ఉన్నట్టుండి బట్టలు చదురుకొని నీ పుట్టింటికి పోతే నీ పుట్టింటికి పోవాల్సినంత పని ఏమి ఇప్పుడు?
తీ చేతి. ఎందుకు బట్టలు సర్దుకోండేటని అట్ట చేస్తున్నావు? ఏంది ఎందుకు అవసరం ఉండదు? నేను పోతున్నా ఇప్పుడేమి నీకు?
అవో బా, హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి సైలెంట్గా ఉండి ఇప్పుడు పుట్టింటికి పోవాల్సినంత అవసరమేమి?
తీ, ఏం అట్ట చేస్తున్నావు?
అవసరమేమి?
తీ, ఏం అట్ట చేస్తున్నావు? సర్దుకోండేటని
నీకే చెప్పేది వద్దు అన్నప్పుడు వద్దు. తోయడము చేయి చేసుకోవడం తెలివి కాదు.
నువ్వు తీ, నన్ను కొట్టడానికి నీకు ఏమక్కుంది? ఫస్ట్ తీ,
నువ్వు నన్ను తోస్తేనే నేను నిన్ను కొట్టింది, లేకపోతే నేనెందుకు కొడతా నిన్ను?
నువ్వు తీయకు,
తీయండి తీయండి.
తీయక తీయకని చెప్పినాక తీయద్దు నువ్వు.
అవు నువ్వు ఇప్పుడు నీ పుట్టింటికి పోవాల్సినంత ఏముంది అంటానా నేను.
ఏమో నేను పోతున్నా, నా పిల్లలని తీసుకొని నేను పోతున్నా, నాకు పిచ్చి లేస్తుంది.
అవు ఏం కష్టం వచ్చింది ఇప్పుడు నీ పుట్టింటికి పోవాల్సినంత ఏమొచ్చింది?
ఎందుకు ఇట్లా చేస్తున్నావు? అయినా నీ వల్లనే అంతా జరుగుతుండేది ఇంట్లో.
నేనేం చేసినా మాట మాట్లా నేనేం చేసినా మాట మాట్లాడితే బ్యాగ్ చదురుకొని పోతా బ్యాగ్ చదురుకొని పోతా అంటాను. అడిగి పోతే
ఆ బ్యాగ్ సర్దుకోపోక ఇంకేం సర్దుకుంటారు? అయినా నీ వల్లనే నా జీవితం అంతా నాశనం అయింది.
నేనేం చేసినా నా బా నేనేం చేసినా నా గల్లా పట్టుకొని నన్ను నేను నీ జీవితం నాశనం చేయాల్సినంత అవసరమేమి నాకు? నువ్వు నీ ఇంటికి పోవద్దంటే ఇది నీ ఇది నీ ఇల్లు, అది కాదు నీ ఇల్లు.
అయినా నా ఇంటికి పోతే నీకేమి? నేను పోతా.
యాడికి పోతావు యాడికి పోతావు యాడికి పోతావు యాడికో పోతాదంటే యాడికో పోతాది.
నువ్వు ఎందుకో బట్టలన్నీ అట్ట చేస్తున్నావు?
జాగ్రత్త, ముందే చెప్తానా నేను.
ఏమి నేను కూడా కొడతా, నాకు చేతులు ఉన్నాయి.
కొడతావు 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 ఎందుకు కొట్టావు?
అయినా నిన్ను పెళ్లి చేసుకున్నాడు అంటే అసలు నా జీవితమే నాశనమైంది. పుట్టాడు అంటే అసలు నా జీవితమే నాశనమైంది. పుట్టిన లేకుండా ఏం లేకుండా
అవు అవు అబ్బా, నేను వద్దానన్నా, వాళ్ళు వచ్చి నిన్ను తీసుకుపోనందుకు నేనేం చేయాలా?
వాళ్ళే రావాలన్నా? నేను పోతే నీకేమి ఇప్పుడు?
ఇప్పుడు పోవాల్సినంత అవసరమే. మీరు రెండు రోజుల నుంచి మాట్లాడకుండా సైలెంట్గా ఉండి ఏడికి పోతావు?
ఇప్పుడు నేను పోతా.
పోయేది మాత్రం లేదు.
ఎందుకు లేదు, నేను పోతా. ఎటగానే వస్తావో నేను కూడా చూస్తాలే.
యాడికి పోతుంది? బట్టలన్నీ సదురుకునుడు లేనప్పుడు చూసి యాడికో పోతుందంట, పిల్లలను తీసుకొని పోతుంది. నువ్వు
ఏం చూసినావు, ఏం చేసినావు? ఓరి పెళ్లి చేసుకొని ఇంట్లో పెట్టు పెట్టుకొని పిల్లలు అనేది కాదు.
మరి ఏం చేయాలా? ఏం చేయాలా? నీకేం తక్కువైంది?
ప్రతిసారి నీ వల్లనే బాధలు.
ఏం బాధలు నీ వల్లనే? నేనేం చేశాను?
ఇంట్లో మనశ్శాంతి లేదు, అందుకే నేను పోతాను నా పిల్లలని తీసుకొని.
నిన్ను బాగా చూసుకున్నా.
చేసినదంతా నువ్వే, చేసినదంతా నువ్వే.
నువ్వు ఇట్లాంటి నాటకాలు వేసుకుంటా నా దగ్గర ఉంటే
నేనే చేయలే నాటకం, నువ్వే నువ్వే చేస్తున్నది నాటకాలు.
ఎందుకు లత ఇట్లా చేస్తున్నావు? ఎందుకు ఇట్లా కొడుతున్నావు?
నీ వల్లనే నాకు ఇంత బాధ లేస్తుంది ఈరోజు.
నేనేం చేసినా?
చేసినదంతా నువ్వే, మళ్ళీ నేనేం చేస్తాను అంటావు.
నేనేం చేసినా?
చేసినదంతా నువ్వే, ప్రతి విషయంలో నువ్వే. నా కడుపు కోత పెట్టింది నువ్వే, హాస్పిటల్ పాలు చేసింది నువ్వే, ప్రతిసారి నా కుటుంబానికి దూరం చేస్తుండేది నువ్వే.
నేను నిన్నేమన్నా కావాలని చేసినా చెప్పు? అది జరిగిన దానికి నేనేం చేయాలబ్బా?
అది జరిగినప్పుడు నీ వల్లే కదా జరిగేది అన్ని విషయాలు.
ఇప్పుడు నీ పుట్టింటికి పోద్దన్న దానికి ఇదంతా చేస్తున్నావా?
ఆ చేతన దీనికోసమే కాదు అన్ని దానిలకు.
అన్ని దానిలకైనా దేని దానిలకైనా నిన్ను మాత్రం పంపించేది లేనే లేదు. అందులో
అయినా నువ్వే నన్ను పంపించడానికి
నువ్వు ఇట్లాంటి నాటకాలన్నీ నా దగ్గర నోట్లో ఉంటే బాగుండదు, ముందే చెప్తానా నేను.
కొట్టి చూడు మళ్ళీ ఎట్టుంటుందో నీకు.
ఎక్కువ తక్కువ మాట్లాడినావనుకో భూమి గరుచుకుంటావు కొడితే.
నువ్వు కట్టుకుంటావు, నేను కాదు. ఎందుకు అట్లా చేస్తున్నావా?
కొట్ కొట్టొద్దు కొట్టొద్దు అని చూస్తుంటే ఎక్కువ చేస్తాను లత, నేను ముందే చెప్తా.
నువ్వు హాస్పిటల్ నుంచి వచ్చిన దాన్ని నువ్వు ఇట్లా చేస్తున్నావా?
నేను నిన్ను సరిగ్గానే చూసుకుంటా అని చెప్పినా నువ్వు నా పుట్టింటికి పోతా అని అంటున్నావు. నువ్వు సరిగ్గా ఉంటే నేను ఎందుకు కొడతా? నువ్వు నన్ను కొట్టినావు కాబట్టి నేను నిన్ను కొడతానా? అర్థమవుతుందా?
కొట్టడానికి ముందు ఎన్ని కారణాలు ఉన్నాయో అవి చూసుకో.
ఆ నువ్వు చూసుకోపో, అన్ని బాధలకు నేనే కారణం అంటున్నావు.
నువ్వే మళ్ళీ కారణం ప్రతి దానికి. అయినా నువ్వెవడే నన్ను వద్దనడానికి? నేను పోయి చేసుకో, ఎవరు పిలుచుకొచ్చుకుంటావో పిలుచుకోపో.
ఇట్లాంటి మాటలు ఇట్లాంటి మాటలు మాట్లాడితే నేను మాత్రం
ఇట్లాంటి మాటలే మాట్లాడతా నువ్వు చేసిన ప్రతిఫలానికి. నేను ఏం చేసినావు నీకు తెలుదా?
నేనేం చేసినా నిన్ను? ఏం చేసినా నిన్ను హాస్పిటల్లో పడమని నేను చెప్పినానా?
పడగొట్టింది నువ్వే కదా.
పడగొట్టింది నేనే, కావాల్సుకొని చేసినానా? మంచిగా చూసుకుంటే ఇట్లా నేను ఎత్తుకెక్కుతారు.
మంచిగా పో చూసుకున్నావులే.
చూసుకోవాలి, అందరికీ తెలుస్తలేదు నేను ఎట్లా చూసుకుంటున్నాను.
చేసినదంతా చేసి మళ్ళీ ఇప్పుడు బాధ.
ఏం చేసినా మాత్రం నిన్ను పంపేది
అయినా నువ్వేం ఇటు చేస్తున్నావు కాదు బా, నువ్వేం ఇటు చేస్తున్నావు కాదు బా.
హెల్త్ బాగాలేదని చూస్తానా, లేకపోతే
చేసింది నువ్వే కదా.
నేను చెప్తానా?
తీ చూపియాక నాకు కోపం వస్తుంది, చూపియాక నాకు కోపం వస్తుంది.
కొట్ కొట్ కొడుతున్నా కూడా సైలెంట్గా ఊరుకుంటున్నానని మాత్రము నువ్వు
ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు, చెప్పు ఏం చేస్తావు నువ్వు?
నేను కొడితే చూడు లత చాలా ఘోరంగా ఉంటుంది.
చెయ్యి తీ మళ్ళా.
అదే నీకు హెల్త్ బాగాలేదని ఊరుకుంటానా, నువ్వు మాత్రం ఎట్లా పడితే అట్లా నువ్వు మాత్రం ఎట్లా పడితే అట్లా కొడతానావు, నేను మాత్రం ఊరుకొని చెప్తానా.
నువ్వు చేది చేది కొడతానా అదన్నా సంతోషపడు.
నేను హెల్త్ బాగాలేదని ఒకే ఒక్క రీజన్తో సైలెంట్గా ఉంటున్నా.
నువ్వేమన్నా చేసుకొని పోయేది పోయేది, ఏం చేసుకుంటావో చేసుకో.
పోతే మాత్రం నేను చూడు నా పిల్లల్ని తీసుకొని నువ్వు ఎట్టా పోతావు?
నీ పిల్లలు ఆల్రెడీ ఇంకా ఉండే వాళ్ళను పోగొట్టినావు, ఇప్పుడు ఏంది ఇంకా మళ్ళీ నీ పిల్లలు, ఆయన నా పిల్లలు నేను తీసుకుపోతా.
నువ్వు పోతే పో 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 ఇప్పుడు పో, నా ముందర పో, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, నువ్వు పో, పిల్లల్ని ఎట్లా తీసుకుపోతారు పో.
తీ, నా ఇష్టం వచ్చినప్పుడు నేను పోతా. ఎందుకు పోతా? పోతా, నా ఇష్టం.
ఏడిసి సాధించుకోవడం కాదు, ఏదో హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదంటే ఎట్లా పడితే అట్లా కొడతానులే. నేను కొట్ట
బాగాలేదు కూడా చేసింది నువ్వే కదా.
నేను కొట్టలేక అనుకుంటున్నావా ఎట్ట?
ఎందుకు కొట్టావు? కొడుతున్నావు కదా.
ఎట్లా గిచ్చినావు, ఎట్లా కొడుతున్నావు? ఒక్క రవన్న తెలివి ఉండాలా?
నాకు లేదు.
నీకు లేదు కాబట్టి ఇట్లా చేస్తున్నావు, నీకుంటే ఇట్లా ఎందుకు ఉంటుంది?
ప్రతిసారి నీ వల్లే బాధలన్నీ
అవు ప్రతిసారి నా వల్లనే బాధలు నీకు, అన్ని కష్టాలన్నీ తెచ్చి పెడతానా నేను.
తెచ్చి పెడుతున్నావు.
ఎక్కువ మాట్లాడకుండా సైలెంట్గా ఇంట్లో ఉండు. ఇవన్నీ నాటకాలు నా దగ్గర.
ఏం నాటకాలు? ప్రతిసారి నువ్వే అన్ని చేస్తుంటావు అన్ని.
ఏంది ఏంది ఇదంతా ఏంది బా, ఏంది లత?
ఏంటంటే నీ వల్ల అంతా బాధపడుతున్నా నేను, బయటికి చెప్పుకోలేక.
ఏందో బాబా, బాగా చూసుకున్నందుకు బాగా చేస్తున్నావులే నాకు. ఇదంతా కరెక్ట్ కాదు, నువ్వు చేసే పనులే కరెక్ట్ కాదు.
నేను చేసే పనే కరెక్ట్, నువ్వైనా మాట్లాడాకు.
ఒక్కసారి రెండు సార్లు, ప్రతిసారి చేయరు ఇట్లా, అర్థమవుతుందా?
నువ్వు చేసే పనులకి ఎన్నిసార్లు అయినా చేస్తారు.
ప్రతిసారి కాదు ఇట్లా, ఒకసారి రెండు సార్లు అంతే.
నేనై బతుకుతున్నా, వేరే వాళ్ళైతే ఈ పాటికి ఎప్పుడో పోయింది.
బతుకుతున్నావు బాగా, బాగా చూసుకుంటలేనా? ఏం తక్కువైందని నీకు? ప్రతిసారి పోతా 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 నిన్ను అంత ఇబ్బంది పెడతానామా? ఇంత బాగా చూసుకుంటున్నాము.
అవు పో చూసుకుంటున్నావు, ఇంకేంది హాస్పిటల్ పాలు చేశాక మళ్ళీ మాట్లాడుతున్నాడు ఈడ.
నీకు తెలుసు, నాకు తెలుసు. నేను మళ్ళీ
ఏం తెలుసు? ప్రతిసారి నాకు ప్రతిసారి నా
నేను వద్దన్నానా?
నా బాధకు దూరం చేసినావు.
నేను వద్దన్నానా?
వద్దని అంటే కదా ప్రతిసారి ఏంది పోయినప్పుడల్లా గొడవ పడతావు. ఇంకా ఏంది పోతారు గొడవ పడతంటే.
నేను వద్దన్నా నిన్ను.
ఫస్ట్ ఇటు నుంచి నా ఇష్టం, నేను బట్టలు సర్దుకుంటానో ఏం చేసుకుంటానో నీకు అనవసరం.
నువ్వు పోతే మాత్రం ఖచ్చితంగా చూడు, కాళ్ళు రెండు ఇరగొడతా.
ఎందుకు ఇరగొడతావు? అయినా ఏం కక్కుందని ఇరగొడతావు నువ్వు.
కాళ్ళు రెండు రెండు ఇరగొడతా, ముందే చెప్తానా నేను.
నోరు మూసుకో పో, ఎక్కడికో పోతున్నావు.
యాడికో పోతానా, నువ్వు మాత్రం బ్యాగ్ తీసుకొని పోయినట్టుందనుకో
నేను పోతా, ఏం చేసుకుంటావో చేసుకో.
చూడు, బస్ స్టాండ్లోనే వచ్చి కొడతా నేను, అర్థమవుతుందా?
బస్ స్టాండ్లోనే నేను కూడా కొడతా.
బస్ స్టాండ్ బస్ స్టాండ్లోనే వచ్చి కొడతా, ముందే చెప్తానా నేను.